చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గలమ్మ ఆలయంలో విశేష పూజలు ఆలయం వద్ద ఉన్న చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గలమ్మ అమ్మవారి ఆలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం వసంత ఋతువు చైత్రమాసం కృష్ణపక్షం పంచమి శుక్రవారం సందర్భంగా ఉదయం నిత్య అర్చనలతో ప్రారంభమై కుంకుమార్చన పుష్పార్చన మొదలగు పూజ కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల మూర్తిశర్మ తదితరులు నిర్వహించి కర్పూర హారతి నీరాజన మంత్ర పుష్పం సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు సాయంత్రం వేళలో అమ్మవారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరించి కుంకుమార్చనలు పుష్పార్చనలు మొదలగు పూజా కార్యక్రమాలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించి కర్పూర హారతి సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా విశాఖ మద్దిలపాలెం వాస్తవ్యులు కామేశ్వరరావు బాల సంతోషి మాత కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో పులిహోర ప్రసాదం ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి అనంతరం భక్తులకు పంపిణీ చేశారు ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంలో సాయి ప్రియ గార్డెన్ వాస్తవ్యులు సంతోష్ కుమార్ గారి కుటుంబ సభ్యులు ఆర్థిక సహాయంతో ఈరోజు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో మజ్జిగ దాత సంతోష్ కుమార్ దంపతులు శ్రీ దుర్గాలమ్మ ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్ గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు ఉపాధ్యక్షులు పీవీజీ అప్పారావు సెక్రటరీ నాగోతి తాతారావు కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతిన శివ సభ్యులు భోగవిల్లి రాము పొట్నూరి హరికృష్ణ పోతిన పైడిరాజు కేసన కుర్తి అప్పారావు ముఖ్య సభ్యులు పిల్ల పోతరాజు పిల్ల అప్పన్న పిల్ల తమ్మునాయుడు ఎస్ శ్రీను పోతిన రాంబాబు తదితరులు ఉన్నారు విశాఖపట్నం గారు గారు బాల ాల సంతోష్ శ్రీమాన్ గారు ఈరోజు ప్రసాదం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది వాళ్ళకి ఆ దేవి ఆశీస్సులు కూడా ఉండాలని మన స్పృహ సందర్భంగా ఇచ్చిన శ్రీ ముద్దలమ్మ అమ్మవారి ఆలయంలో మరి అత్యధిక భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం అలాగే చాలామంది భక్తులు వాళ్ళకి యొక్క కోరికలు ఇక్కడ నిమ్మకాయలతో అమ్మవారికి దీపాలు పెట్టడం కూడా జరిగింది అలాగే ఇవాళ ప్రత్యేకించి కూడా కుంకుమ కూడా నిర్వహించడం జరిగింది అమ్మవారి ఆతిథిలో వచ్చిన భక్తులు గుర్తులు ఉండాలని మనసుమూర్తిలో కోరుకుంటూ చంద్రపురం శ్రీ వారికి ஆலை கம்பெனியில் கூட சாருக்கிட்டு கால ஆய்வு வாங்க போட காய் ஆக மா ஆஃபீஸ் எல்லாம் போனாலும்